BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు మంజూరు సమయంలో జరిగిన దుర్ఘటనపై జనసేన పార్టీ ఎమ్మెల్యే పంతం నానాజీ, TTD board member Srirangam, TTD board member Rangasri, Kiran Royal ఈరోజు రియా హాస్పిటల్లో క్షతగాత్రులను పరామర్శించి వారికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వైసీపీ పేటీఎం గాలు నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు.
దురదృష్టకరం ఇది ఈ ఘటన. దయచేసి ఇందాక పెద్దలందరూ మాట్లాడినా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శవ రాజకీయాలు చేయడం మానేయండి. ఎప్పటికన్నా దొరికింది కదా అవకాశం అని చెప్పి మాట్లాడడం కాదు. మీరు కూడా గత 5 ఏళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఎన్ని చేశారో ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకున్నారు. ఇందాక చూసింటాం కొంతమంది పేటీఎం డాగ్స్, పేటీఎం ఆర్టికల్స్ ఏదో మాట్లాడుతున్నారు. ఖబర్దార్, ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పరామర్శ ఉంది, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు మీ చేతనైతే చెయ్యండి. గత ప్రభుత్వంలో మీ చైర్మన్ గారు, గత ఇద్దరు చైర్మన్లు ఏం చేశారో అందరికీ తెలుసు. మీరు అవి గుర్తుపెట్టుకోండి తప్ప మీరు ఏం చేయాలో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. మాకేం చేయాలో మేము చేయగలుగుతాం. వైసీపీ పేటీఎం డాగులు చెప్తున్నాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగోదని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. జై జనసేన.